Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏతీరంచేరునోఈబంధం స్టోరీలోని ముప్పై ఐదో భాగం. ఆ ఫోటో ఫ్రేమ్ కోర్టు నుంచి వస్తూ మనోజ్ మాయ ఇద్దరూ కలిసి దారిలో ఒక షాప్ ఒక ఫోటో ఉదయం కోర్టులో నలుగురికి కలిపి తీసుకుంటూ ఉన్నది తీసుకువచ్చి ఫ్రేమ్ చేయించి స్పీడ్ పెంచి వాళ్ళని కలుసుకొని ఇంటికి చేరుకున్నారు. ఆ ఫోటో ఫ్రేమ్లో మనస్వి యశస్విని ఎత్తుకుని ఉంటే విశాల్ యశ్వంత్ని ఎత్తుకుని మనస్వి పక్కనే నిలబడి ఉన్నాడు. ఆ ఫోటో చూసిన మనస్వి మనసులో ఒక్క క్షణం పర్ఫెక్ట్ ఫ్యామిలీ అనిపించిన వెంటనే మనసులో ఆ ఊహని కూడా తుడిచేస్తూ, thank you అన్నయ్య, మాకు గుర్తుగా ఆయన ఉంచుకుంటాడు కదా, దీని మనీ నేను పే తర్వాత పే చేస్తాను అని స్పీడ్గా విశాల్ రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం జరుగుతుంటావు మనోజ్? ఆ ఫోటో ఫ్రేమ్ చూసిన అన్నయ్య మనస్విని కొడతాడంటావా, లేకపోతే వావ్ సూపర్ మంచి గిఫ్ట్ ఇచ్చావని హగ్ చేసుకుంటాడంటావా అని క్యూరియస్గా అడిగింది. మనోజ్ వింతగా మాయ వైపు చూస్తూ, నీ తిక్కబుర్ర నా దగ్గర చూపించకు, వాడు ఈ రెండిట్లో ఏదీ చేయడు, చాలా వెరైటీగా ఇది ఎప్పుడు తీసావు, అయినా మన నలుగురిని ఎందుకు ఫోటో ఫ్రేమ్లో పెట్టావు, నువ్వు నేను ఎప్పటికైనా విడిపోవాల్సిన వాళ్ళమే కదా, నా మీద ఆశలు పెట్టుకోకు అంటాడు చూడు, పద కావాలంటే నీకు డైరెక్ట్గా చూపిస్తాను అని మాయని విశాల్ రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. మాయ కోపంగా పళ్ళు నూరుతూ, నీ నోటి నుంచి మంచి మాటలే రావు, నన్నంటావు కానీ నువ్వే వాళ్ళని విడగొట్టేలా ఉన్నావు అని మనోజ్ వీపు మీద ఒక దెబ్బ వేసి వెనకే వెళ్ళింది. రూమ్లోకి వెళ్ళిన మనస్వి ఫోన్ మాట్లాడుతున్న విశాల్ తో విశాల్ గారు అని పిలిచింది. వన్ మినిట్ అని వేలు చూపించి చెప్పగానే మనస్వి ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటే బయట మాయ తల మీద తలపెట్టి లోపలికి చూస్తున్న మనోజ్, చూసావా వాడి యాటిట్యూడ్, వాడు హగ్ చేసుకుంటాడంటావా, నువ్వు నీ పిచ్చి కాకపోతే అని మాయకు మాత్రమే వినిపించేలా అన్నాడు. హేపో, ఇలా యాటిట్యూడ్ చూపించే మగవాళ్ళందరూ అందమైన ఆడపిల్లలకి పడిపోయినట్టు ప్రతిలిపి చరిత్రలో రాసుంది. మరి మా మనస్వికి విశాల్ అన్నయ్య పడడా ఏంటి? పైగా మనస్వికి మా కాలేజ్లో ఎంత ఫాలోయింగ్ ఉందనుకున్నావు? అది తన అన్నయ్య బాధలో ఉండి ప్రతి ఒక్కరిని రిజెక్ట్ చేస్తూ వచ్చింది. తన అన్నయ్య దూరం అయ్యాక యశ్వంత్ని తన లోకంగా మార్చుకుంది. అందుకే పెళ్ళి గిల్లి ఏం వద్దని చెప్పింది. ఇప్పుడు పెళ్లి బంధంలో ముడిపడింది. మనసులోకి కొంచెం కొంచెంగా విశాల్ అన్నయ్యని ఆహ్వానిస్తుంది అని అంది.
లోపల సౌండ్ వినిపించి ఇద్దరూ మాటలు ఆపి తల తిప్పి లోపలికి చూశారు. విశాల్ ఫోన్ కట్ చేశాక, ఏంటి డైరెక్ట్గా నా రూమ్లోకి వచ్చేసావు? ఎన్నిసార్లు చెప్పాలి నా రూమ్లోకి వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలని, మేనర్స్ లేదా అని అరిచాడు. మనస్వి ఏడుపు మొహం పెట్టి, కొంచెంసేపు దగ్గర మనిషిలా ఉంటారు, ఇంకొంచెంసేపు అసలు మనిషే తెలియనట్టు చాలా దూరం పెట్టి మాట్లాడుతారు. ఏంటి విశాల్ గారు ఇది? మిమ్మల్ని అర్థం చేసుకోవాలంటే నా బుర్ర బ్లాస్ట్ అయ్యేలా ఉంది. నేనేదో మీకు thank you చెప్పి గిఫ్ట్ ఇద్దామని వస్తే నా మీద రెంకలు వేస్తున్నారే అని అంది. విశాల్ తన కోపం తగ్గించుకుంటూ, నాకెందుకు ఇవ్వాలి గిఫ్ట్? నువ్వు అసలు గిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? నేను కాల్ మాట్లాడుతుంది మనం మేనేజర్తోనే. ఆఫ్టర్నూన్ దాటిపోయింది, పిల్లల్ని వదిలేసి వెళ్ళలేక ఈ పూట కూడా లీవ్ చెప్పేశాను మన నలుగురికి, అందుకే బిజీగా ఉన్నాను. నువ్వు వచ్చి ఏంటి అని అడిగితే మేనేజర్ నీ వాయిస్ విని మనమందరం ఒకే దగ్గర ఉన్నామనుకోరా? పైగా నీకు నాకు పెళ్ళయ్యిందని ఇక్కడ ఎవరికీ తెలియదు, అది గుర్తుంచుకో అని అన్నాడు సీరియస్ టోన్లో మొహం ప్రశాంతంగా మార్చి. హుష్, అబ్బా, తగలక తగలక మనస్వి వాళ్ళకే ఇలాంటి వాళ్ళందరూ తగులుతారు. కొంచెం స్వీట్గా మాట్లాడితే, కొంచెం స్వీట్గా కొంచెం క్యూట్గా మాట్లాడేవాడు తగులుంటే ఈ పాటికి దీని లైఫ్ సెటిల్ అయిపోయి ఉండుండేది. ఇద్దరు మూడు ఫెలోస్నే, వీళ్ళిద్దరూ కలిస్తే మాత్రం ఇల్లు లైబ్రరీలా మారిపోతుంది, ఇదైతే పక్కా నేను చెప్పగలను అని మాయ విసుగ్గా అంది. మనోజ్ కొంచెం కోపంగా మాయ తల మీద మొట్టి, ఒకరు మూడీగా ఉన్నారంటే వాళ్ళ వెనక భరించలేనంత బాధ ఉందని అర్థం. వాళ్ళంతట వాళ్ళు సీరియస్గా ఎప్పుడూ మారిపోరు, ఇది గుర్తుంచుకో, ముందు లోపల మాట్లాడేది విను అని అన్నాడు. అది కూడా నిజమే అనుకుని మాయ మళ్ళీ తల లోపలికి పెట్టి చూసేసరికి, ఓకే విశాల్ గారు, మీరంతా సీరియస్ అవ్వకండి, నేను మీకు ఈ గిఫ్ట్ ఇచ్చి thanks చెప్దామని వచ్చాను అని ఫోటో ఫ్రేమ్ విశాల్ చేతిలో పెట్టగానే విశాల్ కోపంగా ఫోటో ఫ్రేమ్ మీద చేతులు బిగించి, మన నలుగురిని కలిపి ఎందుకు ఫోటో ఫ్రేమ్ తీయించావు మనస్వి అని రూమ్ దద్దరిల్లేలా గట్టిగా అరిచాడు. విశాల్ అరుపుకి బెదిరిపోయి వెనక్కి అడుగు వేయగానే వెనకే ఉన్న మనోజ్ తనని పట్టుకొని, చూసావా మావాడి కోపం, నేను చెప్పానా, ఇప్పుడు మనస్వి వాడిని ఎలా కూల్చేస్తుందో ఏమో అని నిష్ఠూరుస్తూ అన్నాడు.
ముందు లోపల జరిగేది చూసి తర్వాత మనోజ్ పని చెప్పాలి అనుకున్న మాయ లోపలికి తలపెట్టగానే మనస్వి బెదిరిపోయి రెండడుగులు వెనక్కి వేసి, ఇప్పుడు ఏమైందని? ఈ ఆరు నెలల పరిచయం మనల్ని ఒక ఫ్రెండ్షిప్ వరకైనా తీసుకువెళ్తుంది కదా. ఫ్రెండ్స్ ఒక ఫ్రేమ్లో ఫోటో ఫ్రేమ్ చేయించుకుంటే తప్ప. యాజ్ ఏ ఫ్రెండ్గా నన్ను చూడండి. ఎందుకు డాబర్మ్యాన్లా అలా అరుస్తారు? ఎంత హెల్ప్ చేస్తే మాత్రం ఇలా నన్ను అరవాలా? నాకు యశ్వంత్ని దక్కేలా చేసినందుకు కృతజ్ఞతగా thank you చెప్పాలని వచ్చాను అంతే కదా అని విశాల్ కోపంగా అరిచాడన్న కోపంతో అంది. విశాల్ కోపంగా దవడ బిగించి, చూడు మనస్వి, నాకు ఇలాంటివన్నీ ఇష్టం లేదు. ఇలా ఫోటో ఫ్రేమ్స్ ఫొటోస్ ఫ్రెండ్స్ అంటూ మరోసారి మన నలుగురిని కలిపి తీసుకురాకు, అర్థమైందా అని సీరియస్గా చెప్పి, now get lost of my room అని అన్నాడు. మనస్వి కోపంగా పళ్ళు నూరుతూ, ఈ ఫోటో ఫ్రేమ్ నేనేమీ నీకు స తెచ్చి ఇవ్వలేదు, సరదాగా తెచ్చివ్వలేదు. మనోజ్ అన్నయ్య ఇది ఇచ్చి నీకు thanks చెప్పమన్నాడు. నాకు అప్పటికీ తేడా కొట్టింది, కానీ ఫోటో ఫ్రేమే కదా అని వచ్చాను. కానీ మీరు ఇలా చిన్న ఫోటో ఫ్రేమ్కి అంత సీరియస్ అవుతారని ఊహించలేదు. ఆ ఫోటో ఫ్రేమ్ కోసమైతే నన్ను అనకండి, మనోజ్ అన్నయ్యని అనుకోండి. And thank you so much. ఒక సంవత్సరం పాటు మనం కలిసే ఉండాలి. కోర్టు తీర్పు ప్రకారం మరో ఆరు నెలలు మన బంధాన్ని ఎక్స్టెండ్ చేసుకుందాం. ఈ విషయం మాట్లాడటానికే వచ్చాను, కానీ మీరు నాతో ఇలా మాట్లాడతారని ఊహించలేదు. పోండి, నేను పోతున్నాను అని వెనక్కి తిరిగింది. మనోజ్ భయంగా గుండెల మీద చేయి వేసుకొని ఇరికించేసింది. ఏదో ఇద్దరిని కలపటానికి చిన్న ప్రయత్నం చేస్తే వాడు సీరియస్ అయ్యాడని మ్యాటర్ లీక్ చేసి వాడి దగ్గర నన్ను కుమ్మించే ప్రోగ్రాం పెట్టింది. అబ్బా అనుకున్నాడు. మాయ మాత్రం ముసిముసిగా నవ్వుకుంటూ నీకు ఇలా జరగాలిలే అనుకుని మళ్ళీ లోపలికి చూసింది. విశాల్ ఒక్కసారిగా మనస్వి చేయి పట్టుకొని వెనక్కి లాగగానే మనస్వి వెళ్ళి విశాల్ గుండెలకి గుద్దుకొని ఆ హార్ట్ హార్ట్ రాయి గుద్దుకున్నట్టే ఉంది అని గొనుక్కుంటూ తల రుద్దుకుంటూ ఎందుకు నన్ను లాగారు అని విశాల్ కంటే ఎక్కువ యాటిట్యూడ్గా అడిగింది. విశాల్ ఒక ఐబ్రో రైజ్ చేసి, తగ్గించు, నా ముందు నీ వాయిస్ యాటిట్యూడ్ అన్నీ తగ్గించు అని చెప్పి, సంవత్సరం పాటు మనిద్దరం కలిసి ఉండటం ఏంటి? సిక్స్ మంత్సే కదా మన కాంట్రాక్ట్. కోర్టు తీర్పు ఇచ్చినంత మాత్రాన నువ్వు అనుకున్నది చేయకుండా ఆగిపోతావా?
సిక్స్ మంత్స్ తర్వాత జాబ్ వచ్చిందని చెప్పి ఇక్కడి నుంచి చెక్కేయ్. నేను ఎక్కువ రోజులు నిన్ను భరించలేను. కావాలంటే యశ్వంత్ని కూడా నా దగ్గర వదిలేసి వెళ్ళిపో అని అన్నాడు. ఓయ్ అంటూ మనస్వి వేలు చూపించగానే విశాల్ ఆ వేలిని వెనక్కి విరుస్తూ, ఎన్నిసార్లు చెప్పాలి నాకు వేలు చూపించొద్దు, ఇలా చేస్తే టెంపర్ లేచిద్ది అని అని ఎర్రబడిన కళ్ళతో అనగానే మనస్వి అమ్మ అంటూ వేలు విదిలించుకొని, కొంచెం కూడా నీలో మనసే లేదు, బండరాయి నువ్వు. అమ్మాయిల విషయంలో ఎంత సున్నితంగా ఉండాలి, నువ్వు మాత్రం గంగిరెద్దులా నా మీద ఎగురుతున్నావు. ఏదో చిన్న ఫేవర్ చేశావని ఇంకొంచెం ఫేవర్ చేస్తావేమోనని అడగటానికి వస్తే నా మీద ఎగురుతున్నావు కదా అని అరిచింది. విశాల్ కోపంగా చేతులు కట్టుకొని, ఏంటి నువ్వు గంగిరెద్దువా? ఏంటి నేను గంగిరెద్దునా? నువ్వు మాట్లాడే మాటలు బట్టి నా రియాక్షన్ ఉంటుంది. మనం ఏం కాంట్రాక్ట్ చేసుకున్నాం? సిక్స్ మంత్స్ కలిసి ఉండాలి, అది కూడా ఏ బంధం లేకుండా కదా. మరి నువ్వు ఇప్పుడు వన్ ఇయర్ అని అంటే నేను ఎలా నిన్ను ఒప్పుకుంటాననుకున్నావు? ఇప్పటికిప్పుడు మైండ్ చేంజ్ చేసుకోవటానికి నేనేమి అంత స్పోర్టివ్ మనిషిని కాదు అని అన్నాడు. మనస్వి విశాల్ యాటిట్యూడ్కి కోపం వస్తున్నా ఇప్పుడు సంవత్సరం పాటు విశాల్తో ఉండకపోతే మళ్ళీ యశ్వంత్ రోజీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడేమో అన్న చిన్న భయంతో విశాల్ చేతులు పట్టుకొని, ప్లీజ్ విశాల్ గారు నా మాట వినండి. ఇంత హెల్ప్ చేసిన మీరు ఆరు నెలల తర్వాత మనం విడిపోతే యశ్వంత్ కస్టడీ తిరిగి రోజీ వాళ్ళకి వెళ్ళిపోతుందన్న చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు? కోర్టు కే కోర్టు కేసు నడుస్తున్నంత వరకు దేశం దాటి కాదు కదా, సిటీ దాటి కూడా వెళ్ళకూడదు అన్నారు. అది ఒక రూల్, మర్చిపోయారా? జస్ట్ వన్ ఇయర్ అంతే కదా. వన్ ఇయర్ ఇలా కళ్ళు మూసుకుంటే అలా అయిపోతుంది. యశస్వి కూడా నాకు బాగా దగ్గర అవుతుంది. తనకి కావలసిన తల్లి ప్రేమని పంచి యశ్వంత్కి తల్లి ప్రేమని పంచి వెళ్తాను నేను. మీరు యశ్వంత్కి తండ్రి ప్రేమని పంచండి. నా మాట వినండి రా విశాల్ గారు. ఇంత హెల్ప్ చేసినా మీరు నా కోసం ఈ చిన్న హెల్ప్ చేయలేరా అని క్యూట్గా మొహం పెట్టి అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.